కల్వకుర్తి నియోజకవర్గం కర్తాల్ మండల పరిధిలోని పరిధిలో గ్రామంలో ఉపల చారిటబుల్ ట్రస్ట్ మరియు జర్పుల రాధాకృష్ణ మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు డాక్టర్ సహకారంతో గ్రామస్తులు రెండు వందల యాభై ఐదు మంది వైద్య పరీక్షలు చేయించుకుని తగిన మందులు తీసుకోవడం జరిగింది ఈ ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించడం వల్ల నిర్వాహకులకు వైద్యులకు కృతజ్ఞతలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో మాజీ మిషన్ భగీరథ వైస్ చైర్మన్ ఉపల్ల చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ తలకొండపల్లి మాజీ జడ్పీటీసీ ఉప్పల వెంకటేష్ పిఎస్ఏఎస్ చైర్మన్ గంప వెంకటేష్ కర్తల్ మండల మాజీ జడ్పీటీసీ జర్పుల దశరథ్ నాయక్ వైస్ ఎంపీ పి ఆనంద్ ఆనంద జోగు వీరయ్య కృష్ణయ్య గ్రామ బీఆర్ఎస్ అధ్యక్షుడు మహేష్ యాదవ్ కంబాల రమేష్ ప్రేమ్ కుమార్ శ్రీను కొప్పు కృష్ణ పాండు పగ్గు మహేష్ కృష్ణ కిరణ్ తదితరులు పాల్గొన్నారు అన్న అదేవిధంగా కర్తాల్ జెడ్పీడీసీ వారి ట్రస్టు రాధాకృష్ణ చారిటబుల్ ట్రస్టు మీరు ఉమ్మడి ట్రస్ట్ల ఆధ్వర్యంలో కర్తాల్ మండలంలో ఈ రోజు నుంచి దరిదాగా దరిదాపుగా పద్నాలుగు సెంటర్ హెల్త్ క్యాంపును నిర్మించడం జరిగింది మరి బీదవారికి మరి ఆరో అనారోగ్యంగా బాధపడుతున్న వారికి ప్రతి ఒక్కరికి ఎన్ని లక్షలైనా సరే వారు చేదోరుగా ఉండి హాస్పిటల్లో కూడా అడ్మిట్ అడ్మిట్ చేయించి వారికి ఆపరేషన్ కూడా చేయిస్తామని చెప్పేసి ముందుకు రావడం జరిగింది మరి చాలా సంతోషకరం ఎంతో డబ్బు ఉన్నా సరే ఈ కల్వకుర్తి కాంచేసిలో కర్తాల్ మండలం ఈ కడతాల్ మండలంలో ఇరవై నాలుగు గ్రామ పంచాయతీలు ఉన్నాయి మరి ఈ ఇరవై నాలుగు గ్రామ పంచాయతీల లిస్టు తీసుకొని ఏదైతే ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ అధినేత మాజీ జడ్పీడీసీ మాజీ మిషన్ భగీరథ వైస్ చైర్మన్ అన్న వెంకటేష్ గారు మరి ఇక్కడ దాదాపుగా కడతాల్ మండలంలో ముప్పై ఏడు తాండాలు ఉన్నాయి పదహారు గ్రామాలు ఉన్నాయి మరి ప్రతి తాండలో ఉన్నటువంటి వంజారా సోదరి సోదరములకు అదేవిధంగా అన్వాస్పల్లి గ్రామంలో ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ జర్పలావత్ రాధాకృష్ణ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ కామినేని హాస్పిటల్స్ హైదరాబాద్ ఎల్బీ నగర్ గ్రామాలలో ఉన్న మంచి సౌజన్యం ఉన్న భావస్వారూప్యం ఉన్న నాయకులు యువకులు మంచి చేయాలనే తపన ఉన్న వారందరినీ కలుపుకొని ఈ మండలంలోని నాయకులందరి సంయుక్తంగా అన్వాస్పల్లిలో ఈ కట్టాల మండలంలోని అన్ని గ్రామాలలో ఉచిత వైద్య శిబిరాలను ఏర్పాటు చేయడానికి సంకల్పం తీసుకోవడం జరిగింది మొదటగా అన్వాస్పల్లి గ్రామంలో ఈరోజు దాన్ని స్టార్ట్ చేయడం జరిగింది మంచి స్పందన ఉంది మారుమూల పేద ప్రజలకు మారుమూల గ్రామాల్లో ఉన్న పేదవాళ్లకు గిరిజన తాండాల్లో ఉన్న గిరిజన సోదరి సోదరులకు ఈ యొక్క వైద్య సహాయాలను చేయాలనే సంకల్పంతో సమాజానికి హితం కోరుతూ పేదవాళ్లకు ఈ బ్రతికున్న నాళ్ళు వాళ్ళల్లో ఉంటూ వాళ్ళల్లో వైద్యపరంగా చైతన్యస్తూ వాళ్ళ కష్టాలను దూరం చేయాలనే ఆలోచనతోటే కర్తాల మండల కేంద్రంగా రాధాకృష్ణ మెమోరియల్ ట్రస్ట్ దశరథన్న సహచరుడు నా సహచరుడు మాజీ జడ్పీటీసీ దశరథన్న ద్వారా చేయడం జరిగింది దానిని అనుసంధానిస్తూ దాన్ని బలోపేతం చేయాలని ప్రజలల్లో వారు చేస్తున్న సేవలను ఆశీర్వాదంగా తీసుకోవాలని ఇంకా పై పైకి తీసుకుపోవాలని ఇంకా ముందు ముందుకు తీసుకుపోవాలని కొంతమంది మేధావులకు కనివింపు కలగాలని పది మందికి సహాయం చేసే సంకల్పాన్ని వాళ్లకు చేకూర్చాలనే ఆలోచనతోటే ఇరువురం కలిసి ఈరోజు ఈ మారుమూల ప్రాంతాల్లో ఈ మండలంలో ఉన్న ప్రతి గ్రామంలోని పేద ఇంటికి వైద్య సేవలను తీసుకుపోవాలనే దృఢ సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తున్నాం కర్తాల మండలంలోని నాయకులందరూ వీటిని విజయవంతం చేయడానికి పాల్గొనాల్సిందిగా కోరుచున్నాం అదేవిధంగా కర్తాల మండలంలోని ప్రజలందరూ వీటిని సద్వినియోగం చేసుకొని రాబోయే రోజులలో రోజు ఒక గ్రామంలో ప్రతిరోజు నిర్విరామంగా హాలిడేస్ను మినాయించి ప్రతిరోజు ప్రతి గ్రామంలో వైద్య శిబిరాలను మా యొక్క జైంట్ ఆర్గనైజేషన్లో ఈ మండలంలో చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ వచ్చే రోజులన్నిటినీ కూడా అన్ని గ్రామ ప్రజలు కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం